Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. ఈ బుధవారము ఉదయము పదిన్నర గంటల నుండి మధ్యాహ్నము ఒంటి గంట వరకు కూడా ఏడు బుధవారాలు ప్రత్యేకంగా కుటుంబాల దీవెన కొరకు, కుటుంబాల ఆశీర్వాదం కొరకు ఏడు బుధవారాలు ప్రార్థనలు మన Grace Temple చర్చి విజయవాడ నందు జరుగుతాయి. కనుక మీరందరూ కూడా పాల్గొనమని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. మీరందరూ కూడా చక్కగా పాల్గొనండి. అనేకులు కూడా పాల్గొనేలాగా ప్రేరేపించమని మనవి చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు యాకోబు జీవితంలో నుండి కొన్ని విషయాలు మీ ముందుంచాలని నేను ఆశిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఇస్సాకు, రిబ్కా వాళ్ళకి ఇద్దరు కుమారులు, యాకోబు, ఏశావు. అయితే ఇస్సాకు తన మరణానికి ముందుగా తన పెద్ద కుమారుడైనటువంటి ఏశావును పిలిచి, నేను చనిపోయే పరిస్థితి నాకు కనబడుతుంది, కనుక నువ్వు కాస్త వేటాడినటువంటి మాంసాన్ని తీసుకొచ్చి వండి నా దగ్గరికి తీసుకొస్తే నేను నిన్ను దీవిస్తాను అని అంటాడు తండ్రి అయిన ఇస్సాకు. అయితే అది విన్న భార్య రిబ్కా తన చిన్న కుమారుడిని ప్రేరేపించి, పెద్ద కుమారుడు ఏశావు వేటాడడానికి వెళ్ళాడు. చిన్న కుమారుడైన యాకోబుని ప్రేరేపించి ఆవిడే వండించి యాకోబుకిచ్చి ఆ మాంసాన్ని తన భర్త అయిన ఇస్సాకు దగ్గరికి పంపిస్తుంది. అయితే వండుకు రమ్మంది పెద్ద కుమారుడిని, వెళ్ళింది చిన్న కుమారుడు. తండ్రి వృద్ధాప్యము ఉండుట వల్ల అతనికి ఎవరు ఎవరు అర్థం కాక పెద్ద కుమారుడా వచ్చింది చిన్న కుమారుడు అంటే, చిన్న కుమారుడు యాకోబు అంటాడు కదా తన తండ్రితో అబద్ధం ఆడుతూ, నేను నీ పెద్ద కుమారుడిని అంటాడు. పెద్ద కుమారుడికి ఒంటి నిండా రోమాలు ఎక్కువ, వెంట్రుకలు ఎక్కువ. చిన్న కుమారుడు యాకోబుకి ఒళ్ళు నున్నగా ఉంటుంది చర్మము. అందుకని అది కవర్ చేయడానికి చంపిన ఆ గొర్రెని, ఆ బొచ్చును, ఆ చర్మాన్ని వేసుకొని వెళ్ళాడు అన్నలాగా. ఏదేమైనా కళ్ళు కనబడని తండ్రిని మోసం చేశాడు అబద్ధమాడి, నేను నీ పెద్ద కుమారుడిని అని. ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి ద్వారా దీవెన పొందుకున్నాడు. అతను బయటకు వస్తూ ఉండగా అన్న మాంసాన్ని తీసుకొని వస్తాడు. అన్నకు అర్థమైపోయింది తమ్ముడు మోసం చేశాడు. ఇలా తండ్రిని అబద్ధమాడి మోసం చేసి తన అన్నని మోసం చేసిన తర్వాత తన అన్న చంపేయాలని ప్రయత్నం చేస్తాడు తమ్ముడైన యాకోబుని. అప్పుడు తన తల్లి యాకోబును ప్రోత్సహించి, తన మేనమామ గారింటికి పంపించేస్తుంది. అక్కడ ఇరవై ఏళ్ళు ఎన్నో కష్టాలు నష్టాలు, ఒక్క అబద్ధం వల్ల ఇరవై ఏళ్ళు కష్టాలు, నెమ్మది లేని పరిస్థితి, కుటుంబానికి దూరం అయిపోయాడు. ఇరవై ఏళ్ళు ఆగిన తర్వాత వచ్చాడు. కానీ తనకిష్టమైన తండ్రి కానీ తనకిష్టమైన తల్లిని కానీ లేని పరిస్థితి జరిగింది. ఎంతో విచారకరం, ఎంతో బాధ. ఈ ఉదయకాలమందు నీ ఒక్క అబద్ధం వల్ల నీ కుటుంబానికి దూరం అయిపోతున్నావేమో, నీ కుటుంబానికి ఆశీర్వాదానికి దూరం అయిపోతున్నావేమో. ఇరవై ఏళ్ళు నిజంగా ఇటువైపు రావడానికి కూడా అతనికి ముఖం చల్లని పరిస్థితి, భయం కలిగే పరిస్థితి. అబద్ధం అనేది మనిషిని భయకంపితుడిగా చేస్తుంది, నెమ్మది లేనివాడిగా చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి గమనించి అట్టి పరిస్థితిలో నీవు ఉన్నట్లయితే నీ అబద్ధాన్ని ఒక్కసారి ఒప్పుకొని వాస్తవంలోనికి నీవు వచ్చి దేవుని సన్నిధిలో క్షమా ప్రార్థన చేసి దేవుని చేత దీవించబడి ముందుకు వెళ్ళమని. తర్వాత యాకోబు జీవితంలో ఎప్పుడైతే ఒప్పుకున్నాడో అవన్నీ కూడా, తర్వాత తన అన్నను కలిసి ఇవన్నీ ఒప్పుకున్న తర్వాతే తన జీవితంలో సమాధానం కలిగిన హృదయము ఉంది. కనుక అబద్ధములకు చోటు మాకండి, సమాధానం కలిగిన జీవితానికి దూరం అవ్వద్దని దేవుని యొక్క వాక్యము యాకోబు ద్వారా మనకు తెలియచేస్తున్నది. కనుక ఇప్పుడే దేవుని సన్నిధులు అన్నీ ఒప్పుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, యాకోబు జీవితంలో నిజంగా అన్నతో అబద్ధము, తండ్రితో అబద్ధము, ఆ తర్వాత చక్కగా ఉన్న తన ఫ్యామిలీ, తను ఇంటికి తల్లిదండ్రులకు దూరం అయిపోయి ఇరవై ఏళ్ళు మరలా వాళ్ళని చూద్దామని వచ్చేసరికి తల్లిదండ్రులను చూడలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కనుక ఈ ఉదయకాలమందు అబద్ధములు మాట్లాడడము అలవాటుగా అయిపోయిందేమో, దానిని విడిచిపెట్టడానికి కృపనివ్వండి. పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ అబద్ధములు ఆడకూడదని. కనుక నాయన ఈ ఉదయకాలమందు అబద్ధములాడు నాలుకలన్నిటినీ ఆయన కీర్తన గ్రంథంలో వ్రాస్తారు. కనుక ఒక్కసారి సరిచేసి నిజంగా నెమ్మది కలిగిన జీవితానికి, సమాధానం కలిగిన జీవితానికి దూరం అయిపోయాడు. మరలా తనలో ఎప్పుడు నెమ్మది కలిగింది అంటే, ఎప్పుడు సంతోషం కలిగింది అంటే, అన్నీ ఉన్నాయి కానీ నిజంగా ఆనందము సంతోషం లేకుండానే జీవించాడు.
తన అన్నను కలిసి తన వాస్తవతను ఒప్పుకున్న తర్వాత అతను నెమ్మది కలిగి జీవించాడు. కనుక ఈ ఉదయకాలం ఎవరి జీవితాలలోనైతే అబద్ధము వల్ల నెమ్మది సంతోషానికి దూరంగా ఉన్నారు, వాళ్ళందరి జీవితాలలో కూడా ఆనందాన్ని సంతోషాన్ని దయచేసి యాకోబులాగా ఒప్పుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము ప్రయాణాలు కలిగిన వారందరినీ కూడా ఆశీర్వదించండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరికీ చక్కటి ఆయుష్, చక్కటి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. ముఖ్యంగా ఈ దినము ప్రభు బుధవార ప్రార్థనలో అనేకమైన కుటుంబాలుగా పాల్గొని చక్కటి దీవెన ఆశీర్వాదాలు పొందడానికి కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.